అసలు మీకు ఎట్లా కనిపించిందండి ప్రియదర్శి మన హర్షవర్ధన్ మీరు అసలు ఆ కాంబినేషన్ హర్ష క్యారెక్టర్ కూడా అండి ధనధర్మరాజు పక్కన శకున్ లాగా వండర్ఫుల్ యాక్టర్ హర్ష బాగా పండింది ఆ క్యారెక్టర్ అవును వాళ్ళు నిండుగా ఉన్నా రంగారంగారు లాగా మంచి పర్సనాలిటీ డైలాగ్ దర్శి కూడా చాలా సెటిల్డ్గా చేశాడు సినిమాలో సెటిల్డ్గా చేశాడు

కానీ మీరు ఇందాక మాట అన్నారు కదా ఇది శ్రీను క్యారెక్టర్ మిస్ అయింది సుకుమార్ గారి డైరెక్షన్ పుష్పలో అలాగా మీకు వచ్చి మిస్ అయిపోయిన క్యారెక్టర్లు ఏమైనా ఉన్నాయండి లేవు మీ వరకు వచ్చి మీ మీరే కావాలనుకుని పెట్టుకున్నారు నేను మిస్ అయింది ఫీల్ అయింది ఒకటి ఉంది ఏంటిది మన నాని గారి సినిమా రిలీజ్ అయింది కదా హిట్ కదా దాని ముందుది ఆయన సరిపోదా శనివారం సరే ఎస్ జే సూర్య క్యారెక్టర్ పడుంటేనా విసుక్కున్నా చాలా క్యారెక్టర్ పడలేదురా ఫీలింగ్ నిజంగానే ఇప్పుడు మీరంటే నాకు అనిపిస్తుంది అండి నిజంగా మీరైతే ఇంకా నాకు లాంగ్వేజ్ అడ్వాంటేజ్ ఉంది తొక్కిన ఆర్థిక క్యారెక్టర్ అది దర్శకులు ఇప్పుడు అన్న ఇప్పుడు మంగపత్ వచ్చిన తర్వాత అదే ఏదైనా కాలం రావాలి కరెక్ట్ కాలం ఇప్పుడు అసలు మంగళం సీన్ ఎందుకు మిస్ అయింది తెలియదండి మీకు తెలియదండి అంటే వాళ్ళు వాంటెడ్ గా నన్ను తప్పించారో ఇంకోటి అలాంటి సొల్లు లేదు లేదు అతి అతనికి రాసిపెట్టి ఉంది సునీల్కి వెళ్ళింది సునీల్ కూడా లైఫ్ అయింది కదా అది మామూలు అద్భుతం కదా ఇప్పుడు తెలుగు అబ్బాయి తమిళు తెలుగు తమిళు మలయాళం కన్నడ హిందీ అన్నిట్లో దున్నిపడేస్తున్నాడు కదా బాగా బిజీ చెప్పలే ఒక ఆర్టిస్ట్ కి అదృష్టం ఉన్నాడు అది క్యారెక్టర్ మంగళ పాత్ర అవును ఒక కాలం పాటు సునీల్ గారికి మంచిది కదా మీరు అన్నట్టుగా టెన్ ఇయర్స్ వెళ్ళిపో దాని మీద వెళ్ళిపోతాడు అంటే మళ్ళీ ఇంకో క్యారెక్టర్ పడే వరకు ఆయనకి చూసుకో అద్భుతం బ్రహ్మాండం అసలు అదే బాగా చేస్తున్నాడు బాగా చేస్తే చాలా సినిమాలు చేస్తున్నాడు తను అవును ఇప్పుడు మంగళం సీన్ తనకి మంగపతి మీకు మా బాగా హత్య వచ్చినట్టుంది మీ అందరికి అంటే అందరం మాలా సభ్యుల కదా అయితే ఇప్పుడు ఈ ఒక సినిమా వచ్చి ఎంత పెద్ద హిట్ అవడం అన్నది కెరీర్కి ఎంత ప్లస్ అవుతుందోనండి ఒక్కొక్కసారి అంత మైనస్ కూడా అవుతుంది సార్ ఎందుకంటే యూ కాన్ టేక్ ఎవ్రీ క్యారెక్టర్ అంతకుముందు మీరు చేయలేదు అనుకోండి నాకు తెలిసిన విషయమే బట్ దాన్ని ఎట్లా హ్యాండిల్ చేస్తారు సార్ ఇప్పుడు మీరు వచ్చినవి ఓ పది మంది మీ దగ్గరికి వస్తారు రాసుకుని వా వద్దు ఇది రొటీన్ అవుతుంది ఇది మామూలుగా అదే మళ్ళీ అలాగే ఉంది ఇది ఇలాగే ఉంది అని వదులుకుంటూ వెళ్ళాలి క్యారెక్టర్స్ని హ్యాంగ్ ఓవర్ రైటర్స్ మీద ఉంటుంది డైరెక్టర్స్ మీద ఉంటుంది ఉంటుంది నిజంగా నిజాయితీగా చెప్పాలంటే నాకు ఇప్పుడు హీరోగా ఎక్కువ సినిమాలు వస్తున్నాయి ఇదొక ధర్మ సంఘం నాకు చెయ్యాలా వద్దు చేస్తే మళ్ళీ హీరోగా చేస్తున్నాను కదా అయి రావేమో హీరో అంటే మీ ఉద్దేశంలో మీరు కథానాయకుడు సినిమాకి అంతే సినిమాకి కథానాయకుడు అంటే కథానాయకుడు అంటే మళ్ళీ మీరు కమర్షియల్గా ఆ పెచ్చపెచ్చ వేషాలు వేస్తూ అలాంటివి కాదు నాకు తగ్గట్టే నా వయసుకు తగ్గట్టే నేను చేస్తున్న పాత్రలకు తగ్గట్టే ఒక చరిత్రలో మాట్లాడుకుంటే ఒక సినిమా ఇది ఫలా సినిమా రా అలాంటి సినిమాలు వస్తున్నాయి అంటే హీరో అంటే రెగ్యులర్ గా పాటలు పాడుకోవడాలు ఫైట్లు అలా క్యారెక్టర్ స్ట్రాంగ్ క్యారెక్టర్ స్ట్రాంగ్ స్ట్రాంగ్ రియలిస్టిక్ గా ఉండే క్యారెక్టర్ లైవ్లీగా ఉండే ప్రెజెంట్ లో ఉన్న క్యారెక్టర్ అంటే బీ గుడ్ డూ గుడ్ కాదు మళ్ళీ ఎవరికి ఎవరికి మనం సందేశాలు సందేశాలు సూత్రాలు ఇటాలు ఏం లేవండి అలా కాదు రియల్ టైం క్యారెక్టర్సే దాంట్లో ఒక మూడు ఫేజులు ఉంటాయి యౌవనం మధ్య వయసు వృద్ధాప్యం ఇలాంటి పరిస్థితులు ఓ అంతవరకు ఇంకా మీ ఛాలెంజ్ మీకు డెఫినెట్గా నేను తీసుకుంటున్నా చాలెంజ్ ఒక నాలుగైదు నెలలు ఏం చేయలేం మనం ఓ క్యారెక్టర్ కంప్లీట్ అయ్యే వరకు చేయలేము అట్లాంటి అలాంటి సినిమా ఒకటి కమిట్ అయ్యాను ఆ తర్వాత సెంట్రల్ క్యారెక్టర్లు ఎక్కువ వస్తున్నాయి నేను భూమిక అని ఒక సినిమా చేశాను అలా ఉండి పద్దెది కూడా నటనకి స్కోప్ ఉన్న క్యారెక్టర్స్ ఇప్పుడు అందరు కొద్దిగా ఎలెక్ట్ అయ్యారు ఆ నటనకి స్కోప్ ఉన్న ఆ ఏడు చేస్తాడు అనేది పాత్రలు వస్తున్నాయి ఎక్కడ కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి వస్తున్నారంటే నేనేం కోరుకుంటానంటే మహారాజుల సేతుపతి లాగా ఉంటే నాకు ఓకే అదేందని అలా కాకుండా ఓ ఫాదర్ అడిగో కూతురు అడిగ కొడుకు ఎలాంటి దబ్బో నా దగ్గర వద్దు ఎందుకు చేస్తామండి అలాగా అలా రాయొద్దు ఇప్పుడు రూల్స్ రైసింగ్ తీసుకొచ్చి క్యాబ్గా చేయలేంగా అవును నేను రూల్స్ రైస్ అని కాదు రోల్స్ రైసు దాన్ని ఒక పద్ధతిగా వాడతారు ఒక చోట దాన్ని టాక్సీ స్టాండ్ స్టాండ్లో పెట్టాము అనుకోండి ఓకే ఒకరోజు పనిచేసింది తప్పక దాని అవసరం వచ్చింది అక్కడ ఓకే రోజు అది పెట్టుకొని తిప్పాలంటే అలా కుదిరిద్ది అక్కడ తిప్పొచ్చు కానీ అది పాపం అది ఇచ్చేది రెండు కిలోమీటర్ మూడు కిలోమీటర్ ఎడ తిప్పుతాడు తిప్పలేడు కదా అది గొప్ప తోపని కాదు తిప్పలేడు కదా దాన్ని మెయింటైన్ చేయడం కష్టం కదా దాన్ని మేపడం కష్టం కష్టం ఫాదరు అనగానే మనం గుర్తు రావడం అనేది కరెక్ట్ కాదు ఇంకా ఇమోషనల్ క్యారెక్టర్ మిమ్మల్ని ఎవరు మర్చిపోలేరు క్వశ్చన్ లేదు ఇంకా మీరు మీరు అస్త్ర ఏం లేదు నాగేంద్ర గారు ఈ జన్మకి మనం బతికేయాలి అని రాసేసాడు రెస్పెక్ట్ ఉంది కానీ దాని వెనకాతులా చాలా హార్డ్ వర్క్ కావాలి చాలా కష్టాలు ఫేస్ చేయాలి నిజంగా ఒక మాట అండి ఒక కేస్ స్టడీ లాగా చాలామంది ఓ నిరాశ నిష్పృపాలు పాలైపోయి కొంతమంది అయితే యాక్టివ్గా ఆత్మహత్యల వరకు వెళ్ళిపోయి కొంతమంది అసలు ఏంటో అయిపోతూ ఉంటారు అలాంటి వాళ్ళకి అసలు మీరు ఆ ఇబ్బందులు కష్టాలు శివాజీ గారికి కూడా ఉన్నాయా చాలా ఉంటాయి సార్ ఎవరికైనా సార్ ఇప్పుడు డబ్బులు ఒక్కటానికి సమాధానం కాదు కదా రకరకాల ఎమోషన్స్ ఫేస్ చేయాలి మన సమాజంలో ఉదాహరణకి నాలుగున్నర ఐదు సంవత్సరాల నుంచి ఒక ఫ్యామిలీని విపరీతంగా ట్రోల్ చేసింది సమాజం వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుంది ఎక్కడన్నా పడ్డారా చాలా ఇబ్బందులు వస్తాయి చాలా అవమానాలు ఉంటాయి ఒకసారి డబ్బు లేని పరిస్థితి వస్తుంది పడకూడదు మనిషి అది నేర్చుకున్నాను పదమూడు సంవత్సరాల సినిమా నుంచి దూరంగా వెళ్ళి రెండు వేల పన్నెండు పదమూడులోనే ఇప్పుడు లాస్ట్ సినిమా రిలీజ్ అయింది మళ్ళీ ఇరవై నాలుగు దాఖల సినిమాలు చేయాలని పదమూడు సంవత్సరాల పాటు ఆ ఏళ్ళలో నా ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండి ఉంటాయి అంటారు ఎంత ఉన్నా సరే అంతకుముందు నాకు సినిమా ఇచ్చింది నేను ఇన్వెస్ట్మెంట్లు చేసుకొని ఇటు ఇటు అమ్ముకుంటా మళ్ళీ ఒక్కొక్క ఉద్యమం చేస్తా జనంతో ఎక్కడా కూడా ఒక రూపాయి ఒకళ్ళు చేయిజ్ ఆపకుండా ఈ ల్యాండ్ కానీ దాన్ని దీని మీద వచ్చిన డబ్బులతో లాభంతో ఫ్యామిలీని నడుపుకుంటా ఆ ఉన్న ఇన్వెస్ట్మెంట్ని మళ్ళీ యాస్టిజ్ ఇంకో చోట పెట్టి ప్రాఫిట్స్ ఫ్యామిలీ బతుకుతాయి ఇలా చేశాను నేను నేను ఎవరిని చెయ్యి చేపలేదు చేపకూడదు ఎందుకు చెప్పాలి వాడు ఎందుకు ఇవ్వాలి వాడు ఎందుకు ఇవ్వాలి మనకు అసలు అవట్లేదు ఎందుకు ఎక్స్పెక్ట్ చేయాలి నేనే ఉన్నా సార్ వాళ్ళ గురించి వెళ్ళి నేనే ఉన్నాను నా దగ్గర ఒక వెయ్యి కోట్లు ఉంది అనుకోండి ఇప్పుడు నా దగ్గరికి మీరు వచ్చారు అమ్మ శివాజీలో ఒక సినిమా చేద్దాము నాకు ఒక మార్కెట్ ఉంది అనుకోండి నేను ఎక్స్పెక్ట్ చేస్తాను కదా మీ దగ్గర నా దగ్గర వెయ్యి కోట్లు ఉందని ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండలేదు మీరు కూడా మీరు కూడా అలా అడగలేరు కదా నన్ను అవును సో డబ్బున్నా డబ్బు కావాల్సిందే డబ్బున్నా డబ్బే కావాలి అదే అదే డబ్బు కావాల్సిందే డబ్బే కావాలండి డబ్బే కావాలి అలా డబ్బు ఉన్నా లేకపోయినా నేను పడకూడదు అనుకున్నా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.